నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా మనకు చాలామంది రైతులు ఇప్పుడు ఎక్కువ శాతం సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి, ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ తోటలు చాలా చోట్ల మనకు ఒక క్రాప్ అనేది సెట్ అయినాయి. దానిపైన మనకు ఇంకొక స్టెప్ గ్రోత్ రావడానికి ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, అదేవిధంగా ఎలాంటి ఎరువులు వేసుకోవాలని చెప్పేసి చాలామంది రైతులు అయితే అడుగుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయనట్టు చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నాకు శాతం లైక్ చేయండి. లైక్ అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్, ఎందుకంటే తోటి రైతులకు తెలియని రైతులు కూడా మీరు తెలియని ఇన్ఫర్మేషన్ తెలియజేసిన వాళ్ళు, తెలియని సమాచారాన్ని తెలియజేసిన వాళ్ళు అవుతారు. చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీ కంటెంట్ నచ్చితే మాత్రమే. అదేవిధంగా ఇప్పుడు చాలామంది రైతులు ఎక్కువ శాతం సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి ఎక్కువ శాతం అడుగుతున్నారు కాబట్టి ఇది మనకు వచ్చేసి బ్యాడిగ తోట అనమాట. దీంట్లో మనము వారేది ఒకటే రీసెంట్గా ఒక వారం క్రితం స్ప్రే చేయడం అయితే జరిగింది. ఒకవేళ ఆ వీడియో కూడా తీసాను, ఈ వీడియో తర్వాతైనా రావచ్చు, ఈ వీడియో ముందైనా రావచ్చు. వారేది మనకు స్ప్రే చేసి వారం రోజులు అయిందనమాట. ఆ తర్వాత మనము పంతొమ్మిది రోజుగా గ్రాస్ అనేది స్ప్రే చేయడం జరిగింది. ఒకవేళ ఈ వీడియో తర్వాతైనా ముందైనా రావచ్చు అనమాట. అయితే ఈ విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పి అనుకుంటే కనుక ఎరువులు ఎలాంటివి వేసుకోవాలి, స్ప్రే ఎలా చేసుకోవాలని చెప్పేసి ఈ రెండు కంటెంట్స్ అయితే ఖచ్చితంగా వీడియోలో అయితే మీకు తెలియజేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఒక క్రాప్ సెట్ అయిన తర్వాత మ్యాక్సిమం మొక్కకు అనేది అధిక మొత్తంలో మనకు న్యూట్రియన్స్ కానీ బలం కానీ అవసరం పడుతుంది. ఎందుకోసమంటే ఒక క్రాప్ సెట్ అయిన తర్వాత ఆ మొక్కలో ఉండే బలాన్ని మొత్తం కాయలు లాగేసుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే చెట్టుకి భారం అవడం వల్ల ఎక్కువ శాతం గ్రోత్ రాక ఆగిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సహజంగా జరిగేది అనమాట. ఎందుకంటే కాయలు ఎక్కువ శాతం అయినప్పుడు మొక్కకు గ్రోత్ రావడానికి అవకాశం ఉండదు. దాని యొక్క బలాన్ని మొత్తం కాయలే తీసుకుంటూ ఉంటాయి కాబట్టి ఎక్కువ శాతం గ్రోత్ వచ్చే అవకాశం అయితే ఉండదు. అయితే ఇది కూడా గ్రోత్ వచ్చేది కూడా ప్రధానంగా ఏంటంటే ఇసుక నేలలు కానీ చౌడు నేలలు కానీ అలాంటి నేలలు అయితే కొంచెం గ్రోత్ రావడం అయితే కష్టమే. ఒక కాపు సెట్ అయిన తర్వాత కొంచెం బలం గల నేలలు అయితే ఖచ్చితంగా వాస్తవంగా చాలా ఎక్సలెంట్గా గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది అయితే ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనము ఎరువులు ఎలాంటివి వేసుకోవాలి. ఎరువులు మనం ప్రధానంగా చూసుకుంటే కనుక సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి ముఖ్యంగా మొక్కకు నైట్రోజన్ అనేది చాలా అవసరం పడుతుంది. అంటే యూరియా అనేది మనకు చాలా వరకు అవసరం పడుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మనం ఏం చేయాలంటే ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పేసి అనుకుంటే కదా ఇప్పుడున్న సమయంలో యూరియా అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. మనం యూరియా వేసుకుంటేనే మనకు మంచిగా మనకు గ్రోత్ అనేది తొందరగా మొక్క రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే ఒకవేళ మన పొలంలో తెగుళ్ళ సమస్య అంటే మనకు కాయ మచ్చ కానీ బూడి తెగులు కానీ అలాంటి సమస్యలు ఉంటే కనుక కాయలు ఎక్కువ శాతం ఒక కాపు సెట్ అయిన తర్వాత కాయలు అనేది మనకి ఏదైనా మచ్చ లాంటివి ఉంటే కూడా యూరియా మాత్రం డైరెక్ట్గా వేయకండి. ఎందుకంటే యూరియా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు ఇంకా ఆ ఫంగస్ అంటే ఫంగస్ అనేది దాని యొక్క బ్యాక్టీరియా అనేది ఇంకా ఎక్కువ శాతం డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే యూరియా అనేది తీపిదనం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఫంగస్ అనేది ఎక్కువ శాతం డెవలప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఒక కాపు తెంపించినైనా సరే లేకపోతే అలాంటి తెగుల సమస్య ఏది లేదనుకుంటే కూడా మీరు ఖచ్చితంగా యూరియా అనేది వేసుకోవచ్చు. మొత్తానికి ఒక క్రాప్ సెట్ అయింది మనకు ఒక కాపు తీపిచ్చిన తర్వాత, అంటే కటింగ్ అయిన తర్వాత మాత్రమే యూరియా చల్లుకునే ప్రయత్నం చేయండి. లేదన్నా మనకు ఒక కాపు పట్టింది, దాని తర్వాతనే మనకు గ్రోత్ రావాలి, దాని మీద రావాలి, కటింగ్ చేసుకోవడానికి అవకాశం లేదనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు twenty eight twenty eight zero వేసుకోండి. అంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా అని చెప్పేసి ఉంటుంది. ఇరవై ఎనిమిది పర్సెంట్ భాస్వరం, ఇరవై ఎనిమిది పర్సెంట్ నైట్రోజన్ అనేది మనకు పర్సెంటేజ్లో తక్కువ పర్సెంటేజ్లో ఉండడం జరుగుతూ ఉంటుంది. సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి twenty eight twenty eight zero అనేది ఒక బెస్ట్ మంత్ అయితే మనం చెప్పుకోవచ్చు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. లేదన్నా కటింగ్ చేసాం మేము కాయ అనేది, కాయలు అనేవి లేవు, ఒకవేళ మేము ఇప్పుడు ఎలాంటి మందులు వేసుకోవాలని చెప్పి అనుకుంటే యూరియా వేసుకోండి. డైరెక్ట్గా ఎకరానికి ఒక బ్యాగ్ మాదిరిగా యూరియా వేసుకోండి, మంచిగా మనకు గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంతోపాటు అడిషనల్గా ఇరవై ఎనిమిది ఎనిమిది కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఎందుకంటే కటింగ్ అయిన తర్వాత ఇమీడియట్గా గ్రోత్ రావాలంటే ఒక్క యూరియా మాత్రమే కాదు, దాంట్లో ఇరవై ఎనిమిది ఎనిమిది కూడా యాడ్ చేసుకొని ఒక రెండు బ్యాగులు, ఇరవై ఎనిమిది ఎనిమిది ఒక బ్యాగు, యూరియా ఒక బ్యాగ్ కలిపి చల్లుకుంటే కనుక పొలం మొత్తము నీళ్లు కట్టి తేమ ఉండాలి ఖచ్చితంగా. తేమ ఉన్నప్పుడు చల్లుకొని మందులు స్ప్రే చేసుకుంటే సెకండ్ స్టెప్ గ్రోత్ ఎక్సలెంట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేదు కాయలు అనేవి బాగా ఉన్నాయని చెప్పి అనుకుంటే twenty eight twenty eight zero మాత్రం వేసుకోండి. అది ఒక బ్యాగ్ యాభై కేజీలు తీసుకొని ఖచ్చితంగా పొలం మొత్తం బాగా కలిసే విధంగా చల్లుకోండి. అవసరమైతే దాంట్లో యూరియా ఒక ఇరవై ఐదు కేజీలు మాత్రమే కలుపుకోండి. అంటే ఒక బ్యాగు యూరియాని రెండు ఎకరాలకు చేయండి, తక్కువ మొత్తంలో పడుతుంది కాబట్టి ఎఫెక్ట్ కూడా మనకి అంత ఇదిగా ఏమి అవడానికి అవకాశం అయితే ఉండదు. ఈ విధంగా ఈ ఎరువులు చల్లుకుంటే కనుక మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావడానికి చాలా ఎక్సలెంట్గా గ్రోత్ వచ్చి మొక్క మంచి నీట్గా తొందరగా గ్రోత్ రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇది మనం ప్రధానంగా చేయాల్సిన మందులు, ఈ అడుగున వేయాల్సిన ఎరువులు ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం. అయితే తర్వాత వచ్చేసి ఇంకొక రకం చూసుకుంటే కనుక మనకు సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పుకుంటే పైపాటుగా స్ప్రేయింగ్ కూడా చాలా అవసరం మనకు. పైపాటుగా ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, పైపాటుగా ఎలాంటి మనకు ఇమీడియట్గా గ్రోత్ రావాలి, దాంతోపాటు పూత రావాలి, తోట వెంటనే మనకు గ్రోత్ వచ్చి రికవరీ కావాలని చెప్పి అనుకుంటే కనుక మనకు వారధిటెక్లోనే మనకు డిఫెండర్ ఆర్బిటర్ అని చెప్పేసి ఒక కొత్త మందు ఒక టూ డేస్ క్రితం, ఒక రెండు రోజుల క్రితం లాంచ్ చేయడం అయితే జరిగింది. అయితే ఇది వారధి టెక్ ప్రొడక్ట్స్ మనకు చాలా మనకు గత సంవత్సరం నుంచి కూడా వీడియోలు తీస్తూ ఉన్నాము. వాడిన రైతుల యొక్క ఫీడ్బ్యాక్ కూడా చాలా బాగుంది. రైతు వాడిన రైతు కూడా చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే దానికి నిదర్శనమే ఇది. మనం వారధి స్ప్రే చేసి కరెక్ట్గా వారం వారం రోజులు కావస్తా ఉంది. ఏ విధంగా పూత వచ్చింది, అదేవిధంగా ఏ విధంగా మనకు కాపు సెట్ అవుతుందో చూడండి ఈ విధంగా మనకు. కాబట్టి ఈ విధంగా మనకు పూత రావాలి, అదేవిధంగా మొక్క కూడా దగ్గర దగ్గర కనుపులు నీట్గా మొక్క కూడా ఉంది. అయితే యాక్చువల్గా దీంట్లో మనకు అంత క్రాప్ అనేది సెట్ అవ్వలేదండి. కొంచెం వెనకగా వేసిన పొలాలు ఏమైనా అంటే ఈ సంవత్సరం ఎక్కువ శాతం కాపు అనేది సెట్ అవ్వట్లేదు, కొంచెం ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఎక్కువ ఉంది. అది మనకు సీడ్లో అయితే కొంచెం ఈజీగా కాపు సెట్ చేసుకోవచ్చు, కానీ కడ్డీ బేడగా అనమాట ఇది. ఓపీ వెరైటీలో కొంచెం కాపు సెట్ చేసుకోవడం చాలా కష్టం కాబట్టి కొంచెం యావరేజ్గా మనకు పంట అయితే బాగానే ఉంది, కానీ కాపు అనేది సెట్ అవ్వట్లేదు. దీంట్లో మనం రీసెంట్గా వారధని స్ప్రే చేసాం, చూడండి రిజల్ట్ ఎలా ఉందో. ప్రతి ఒక్కటి అలెక్సా ఫైవ్ అయినా సరే, సఫారీ అయినా సరే, మనకు అదేవిధంగా మనకు వారదైనా సరే, ఏది స్ప్రే చేసినా కూడా కంప్లీట్గా మీకు రిజల్ట్స్ అనేవి చూపిస్తూ ఉన్నాం. కాబట్టి ఆ రిజల్ట్స్ అనేవి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. కాబట్టి సరే మనకి ఇతర ఇతర వాళ్ళు ప్రమోషన్ అనుకొని ఏదైనా అనుకొని మనకు సంబంధం లేదు, అది మనకు తీసుకోకూడదు కూడా, ఎందుకంటే అందరిని మనం యాక్సెప్ట్ చేయాలంటే కష్టం. కాకపోతే రిజల్ట్స్ మాత్రం రైతు వాడిన రైతు ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. పెట్టిన పెట్టుబడికి వర్తబుల్ ఉంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరే రైతుని వన్ పర్సెంట్ కూడా ఎప్పుడు నష్టపరిచే విధానం మన దగ్గర ఎప్పటికీ లేదు. కాబట్టి మనం స్ప్రే చేస్తాం కాబట్టి దాన్ని యొక్క చూసిన తర్వాత మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ డిఫెండర్ అనే మందు మనకు యాక్చువల్గా ఎక్కువ శాతం మనకు డెమోలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. స్ప్రే చేయించారు, ఆల్మోస్ట్ చాలా వరకు బెస్ట్ రిజల్ట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి సెకండ్ స్టెప్ గ్రోత్ రావాలని చెప్పేసి అనుకుంటే వారధి మనకు డిఫెండరు, ఆర్బిటర్ అని చెప్పేసి రెండు మందులు ఉంటాయి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ ఉంటుంది. మనకు సేమ్ అలెక్సా ఫైవ్ జీ మాదిరిగానే రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ ఇది కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో గ్రోత్ సెకండ్ స్టెప్ గ్రోత్ బాగా రావాలి, ఫ్లవరింగ్ బాగా రావాలి, మళ్ళీ ఒక కాప్ సెట్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఇప్పుడున్న స్థితిలో ఈ తేమలో మంచి నీళ్లు కట్టిన తర్వాత ఎకరానికి ఒక కట్ట యూరియా, ఒక కట్ట ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది కలిపి చల్లుకోండి. లేదు కాయలు ఎక్కువ శాతం ఉన్నాయనుకుంటే ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఒక కట్ట, యూరియా ఒక ఇరవై ఐదు కేజీలు కలిపి చల్లుకోండి. ఈ విధంగా చేసుకుంటే కనుక ఆ తేమలోనే మళ్ళీ పైపాటుగా ఈ డిఫెండర్ కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్గా సెకండ్ స్టెప్ గ్రోత్ రావడం, ఫ్లవరింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అంత ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ మనం డెమోలు చూసాం కాబట్టి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ శాతం చాలా వరకు మైట్స్ ఎఫెక్ట్, ఎర్రనల్లి ఎఫెక్ట్ బాగా ఉంది, బ్లాక్ త్రిప్స్ ఎఫెక్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఇలాంటి సిచ్యువేషన్లో బ్లాక్ త్రిప్స్ ఉంటే ఖచ్చితంగా ఒకసారి బ్లాక్ త్రిప్స్ స్ప్రే చేసిన తర్వాత మాత్రమే డిఫెండర్ మీరు స్ప్రే చేయండి. బ్లాక్ త్రిప్స్ మన పొలంలో బ్లాక్ త్రిప్స్ హెవీగా పెట్టుకొని మీరు డిఫెండర్ కనుక స్ప్రే చేశారంటే ఖచ్చితంగా అంత మంచిగా ఆశించిన ఫలితాలు మనకు రావు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ బ్లాక్ త్రిప్స్ ఉంటే కనుక ఫస్ట్ బ్లాక్ త్రిప్స్ స్ప్రే చేసి తర్వాత మీరు ఈ డిఫెండర్ అయితే స్ప్రే చేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దీంట్లో మనకు రెండు గుడ్లు ఉంటాయి, డిఫెండర్ ఒకటి, ఆర్బిటర్ ఒకటి ఉంటుంది. డిఫెండర్ అనేది మనకు మేజర్గా ఎర్రనల్లిని సమర్థవంతంగా కంట్రోల్ వస్తుంది. ఎంత మాడిపోయిన తోటని ఎర్రనల్లి వల్ల కనుక కొనలు మాడిపోయి పూర్తిగా డ్యామేజ్ అయిన తోటను కూడా రికవరీ చేసి మళ్ళీ దానికి చిగురు పుట్టించి పూత వచ్చే విధంగా డిఫెండర్ అనేది మనకు ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. రెడ్ మైట్స్ ఎర్రనల్లి అయితే ఎంత హెవీగా ఉన్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక్క స్ప్రేతోనే కంట్రోల్ అయిపోతుంది. బ్లాక్ త్రిప్స్ ఉంటే కనుక మనకు కంట్రోల్ అవుతుంది, కానీ రెడ్ మైట్స్ అయితే కంప్లీట్ కంట్రోల్ అవుతాయి. మామూలుగా నార్మల్గా ఉండే తామర పురుగు అయితే కంట్రోల్ అవుతుంది. మొక్క మంచి క్వాలిటీ వస్తుంది. ఇగురు రావడం కూడా మనకు ఈ గ్రోత్ రావడం కూడా చిట్టాకులతో వస్తుంది. దగ్గర దగ్గర కనుపులతో రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దాంట్లో ఆర్బిటర్ అని చెప్పేసి ఉంటుంది. అది చూసుకుంటే కనుక మనకు ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ వస్తుంది. ఎక్సలెంట్ ఫ్లవరింగ్ అంటే ఓన్లీ గ్రోత్ వస్తే సరిపోదు మనకు, ఖచ్చితంగా దాని వెంబటే ఫ్లవరింగ్ రావాలి. వచ్చిన ఫ్లవర్ కూడా కాపుగా సెట్ అవ్వాలి. చూడండి ఒకసారి, ఈ విధంగా ఫ్లవరింగ్ వచ్చింది, వచ్చిన వెంటనే కాపుగా సెట్ కావాలి. మనకు గ్రోత్ ఇంత దగ్గర దగ్గర కనుపులు రావాలి, వచ్చిన కనుపులకి వెంటనే పూత రావాలి. ఆ విధంగా వస్తేనే గ్రోత్ అంటే కొన్ని భయమందులు కొట్టిన వెంటనే గ్రోత్ రావడము, ఫ్లవరింగ్ అనేది కొంత ఇదిగా రాదు మనకు. కాకపోతే ఇవి అలా ఉండవు, గ్రోత్తో పాటు వెంటనే మనకు ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. ఆ వచ్చిన ఫ్లవర్ కూడా కాయగా సెట్ అవుతూ ఉంటుంది. ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఈ ఆర్బిటర్ అనేది మనకు ఎక్సలెంట్ ఫ్లవరింగ్ వస్తుంది. అదేవిధంగా మనకు అంత మంచిగా వచ్చిన ఫ్లవర్ కూడా కాయగా సెట్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం డిఫెండర్ అనే మందు వారధి అగ్టెక్దే మనకు ఒక రెండు రోజుల క్రితమే లాంచ్ అయింది. ఈ వారధి అగ్టెక్దే మనకు డిఫెండర్ అనేది ఆ డిఫెండర్ ఆర్బిటర్ కలిపి two fifty M L two fifty M L ఉంటాయి. రెండు కలిపి కనుక స్ప్రే చేసుకుంటే ఒక ఎకరానికి అల్టిమేట్ రిజల్ట్స్ అవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా సెకండ్ స్టెప్ గ్రోత్ అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఆ తర్వాత వాడిన తర్వాత మీకే అది ఫీడ్బ్యాక్ అని తెలుస్తూ ఉంటుంది. అయితే నేను కూడా గ్రాసియా రీసెంట్గా స్ప్రే చేశాను కాబట్టి తర్వాత వారానికి ఖచ్చితంగా మనము ఈ డిఫెండర్ని స్ప్రే చేస్తాను. దాని యొక్క వీడియో కూడా మీకు పెడతాను, తర్వాత దాని రిజల్ట్ కూడా మీకు తెలియజేస్తాను. కాబట్టి ఇప్పుడు సిచ్యువేషన్లో ఈ ప్రాసెస్ అయితే సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం అయితే చేయండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మీరు కావాలంటే మంచిగా గ్రోత్ వచ్చి ఫ్లవరింగ్ వచ్చిందంటే ఒకసారి మరి బ్లాక్ త్రిప్స్ సంబంధించి స్ప్రే చేసుకోండి. రెడ్ మైట్స్కి ఇవి స్ప్రే చేస్తే ఆల్మోస్ట్ ఆల్ స్ప్రే చేయాల్సిన అవసరం లేదు, అంత ఎక్సలెంట్గా ఉంటాయి కాబట్టి ఓన్లీ బ్లాక్ త్రిప్స్ మాత్రమే కంట్రోల్ చేసుకొని రెడ్ మైట్ కోసం మీరు ఖచ్చితంగా ఈ మనకు అలెక్సా ఫైవ్ జీ ఉంది, ఈ డిఫెండర్ స్ప్రే చేశారా, మధ్యలో బ్లాక్ త్రిప్స్ ఏదైనా స్ప్రే చేశారా, తర్వాత వారధి స్ప్రే చేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ కావాలంటే మళ్ళీ డిఫెండర్ స్ప్రే చేసుకోండి. ఈ విధంగా కంటిన్యూషన్గా తర్వాత స్ప్రే చేసుకుని ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. మంచిగా ఒక క్రాప్ సెట్ చేసుకోవడానికి బెస్ట్ మందులు అయితే మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇప్పుడున్న సిచ్యువేషన్లో సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం ఖచ్చితంగా ఈ డిఫెండర్ని అయితే స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు తోట అనేది ఈ విధంగా ఫ్లవరింగ్ కానీ చూడండి ఒకసారి మనం వారధి స్ప్రే చేసి కరెక్ట్గా వారమైంది, ఫ్లవర్ ఎలా ఉంది, వచ్చిన ఫ్లవరింగ్ మనకు చూడండి ఎలా ఉంది, మొక్క క్వాలిటీ ఎలా ఉందని ఒకసారి అబ్జర్వ్ చేయండి మీరు. ఇవి మనకు ఓపీ వెరైటీస్ మ్యాక్సిమం, ఇంకా ఇంకా అదే సీడ్ వెరైటీస్ తేజ వెరైటీ అయినా సరే డీడీలైనా ఆ సీడ్ వెరైటీస్లో అయితే కనుక ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ వస్తాయి. మనకు కడ్డీ బ్యాడిగలో ఈ బ్యాడిగ సెగ్మెంట్లోనే ఏది కూడా మందు అంత ఆషామాషిగా పనిచేయలేదు, ఎప్పుడైనా సరే అది గుర్తుపెట్టుకోండి. ఈ బ్యాడిగ సెగ్మెంట్లో మాత్రం దీనిపైన కూడా ఇంత మంచి రిజల్ట్ ఉందంటే ఖచ్చితంగా మీరు హైబ్రిడ్ వెరైటీల మీద కనుక స్ప్రే చేస్తే మీరు ఊహ కందని రిజల్ట్ అయితే ఖచ్చితంగా మీకు వస్తుంది. అదైతే నేను డ్యామ్ షూర్గా హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరైతే ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. డిఫెండర్ అనే మందునైతే సెకండ్ స్టెప్ గ్రోత్ కోసం ఖచ్చితంగా వాడుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈరోజు పూర్తి వీడియో అయితే కనుక. ఆ తర్వాత నేను స్ప్రే చేసేటప్పుడు కూడా కంప్లీట్ వీడియో అయితే పెడతాను, దాని తర్వాత రిజల్ట్ కూడా పెడతాను. అన్న మళ్ళీ రిజల్ట్ ఉంటుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు, ఖచ్చితంగా డ్యామ్ షూర్గా రిజల్ట్ ఉంటుంది, దాంట్లో ఎలాంటి డౌటే లేదు. రిజల్ట్ విషయంలో మనం చెప్పిన మందులు ఏవైనా సరే రిజల్ట్ విషయంలో రాజీ పడే అవకాశమే లేదు, ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తాయి, మీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. అదే అనమాట. ఇంతే వీడియో అయితే. Thanks for watching, thank you very much.